వరద సృష్టించిన విలయం మనం చూస్తున్నాం. అయితే సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు అధికారులు. ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యల్ని కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే పుణే నుంచి విజయవాడలోని గన్నవరం విమానాశ్రయానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. పుణే నుండి కూడా మనకి హెల్ప్ అందుతోంది. ఆర్మీ ప్రత్యేక విమానంలో నూట ఇరవై మంది ఎన్డీఆర్ఎఫ్ టీం సభ్యులు చేరుకున్నారు. అదనంగా ఈ నూట ఇరవై మంది సభ్యులు కూడా ఇప్పుడు సహాయక చర్యల్లో పాల్గొనబోతున్నారు. గన్నవరం విమానాశ్రయం నుండి ప్రత్యేక బస్సులో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ముంపు ప్రదేశాలకు తరలిస్తూ ఉన్నారు. గన్నవరం విమానాశ్రయం నుండి ఐదు హెలికాప్టర్స్ సహాయంతో వరద ప్రాంతాల్లో ఆహారం పంపిణీ కొనసాగిస్తున్నారు అధికారులు. పుణే నుంచి విజయవాడలోని గన్నవరం విమానాశ్రయానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. ఇప్పటికే ఆహారం అందించేందుకు బాక్సులు కూడా రెడీ అయిపోయాయి. ఆ బాక్స్ లో ఆహార పొట్లాలున్నాయి. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నింటినీ సిద్ధం చేశారు అధికారులు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలని గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బస్సుల్లో విజయవాడకు తీసుకురాబోతున్నారు. వాళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇక సహాయక చర్యల్లో పాల్గొనబోతున్నారు. నూట ఇరవై మంది సభ్యులు ఇప్పుడు సహాయక చర్యల్లో పాల్గొనేందుకు సిద్ధమైన దృశ్యాలు మనం చూస్తున్నాము. గన్నవరం విమానాశ్రయం నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ముంపు ప్రదేశాలకి బయలుదేరారు. అక్కడ ఇక సహాయక చర్యల్లో ముమ్మరంగా పాల్గొనబోతున్నారు. గన్నవరం విమానాశ్రయం నుండి ఐదు హెలికాప్టర్ సహాయంతో వరద ప్రాంతాల్లో ఆహార పంపిణీని కొనసాగించబోతున్నారు అధికారులు.